హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం పేగులలో నుల్లి పురుగులు నిర్మూలన ఏ పద్ధతి ద్వారా చేయవచ్చు. ఇది మనము చాలా చిన్న పిల్లల్లో చూస్తూ ఉంటాము. నున్ని పురుగులు సమస్య అనేది ఎక్కువగా పిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. మనము ఈ వీడియోలో దాన్ని ఎలా నిర్మూలించాలి అనే దాని గురించి మాట్లాడుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక యూస్ఫుల్ అని అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. మన ఛానల్లో ఇంకా చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉందండి. మీరందరూ ఛానల్కి సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నానండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నులి పురుగులు అనేవి పేగుల నుంచి పోషకాలను గ్రహించి అభివృద్ధి చెందే పరాన్నజీవులు. ఇవి చిన్న సన్నని పురుగులు. ఇవి మీ చిన్న పేగులలో నివసిస్తూ ఉంటాయి. చిన్న పిల్లలకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ నున్ను పురుగులు అనేటివి. ఇప్పుడు మనము పొట్టలో నున్ను పురుగులు ఎలా చేరుతాయో చూద్దాము. మట్టితో కలుషితమైన ఆహారం లేదా నీటిని తినడం, తాగడం వల్ల, పరిశుభ్రత లేకపోవడం వల్ల, అంటే క్లీన్నెస్ మెయింటైన్ చేయకపోవడం వల్ల, అలాగే మాంసం సరిగ్గా ఉడికించకుండా తినడం వల్ల, ఇతర వ్యక్తుల నుండి వ్యాప్తి చెందడం వల్ల, అలాగే నులి పురుగుల వల్ల కలుగు లక్షణాలు, అంటే అవి మన బాడీలో ఉన్నట్లయితే మనకు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాము. పొట్టలో ఎక్కువగా నొప్పి రావడం, అలాగే వాంతులు, విరోచనాలు, బరువు తగ్గడం, అలసటగా అనిపించడం, ఇవన్నీ కూడా నున్ని పురుగులు కలుగు లక్షణాలు. అలాగే పొట్టలో నున్ని పురుగుల్ని ఎలా తొలగించాలి అనే దాని గురించి మనం ఇప్పుడు చూద్దాము. మందులు అంటే డాక్టర్లు నులి పురుగులను చంపడానికి మందులు ఇస్తారు. అలాగే అది కాకుండా మన ఇంట్లో, మన వంటింట్లో చిట్కాలతో మనం ఎలా దాన్ని నయం చేసుకోవచ్చో, అంటే నిర్మూలించాలో ఇప్పుడు మనం చూద్దాము. పసుపు అంటే పసుపులో యాంటీ పరాన్నజీవి లక్షణాలు ఉన్నాయి. పాలల్లో పసుపు కలిపి తాగడం వల్ల నుల్లి పురుగులు చనిపోతాయి. అలాగే వెల్లుల్లిలో కూడా యాంటీ పరాన్నజీవి లక్షణాలు ఉన్నాయి. వెల్లుల్లి దబ్బలను నమిలి తినడం వల్ల నున్ని పురుగులు చనిపోతాయి. అలాగే ఆముదం అంటే మస్టర్డ్ ఆయిల్, ఆముదంలో కూడా యాంటీ పరాన్నజీవి లక్షణాలు ఉంటాయి. ఉదయం పరగడుపున 1 టేబుల్ స్పూన్ ఆముదం తాగడం వల్ల నుల్లి పురుగులు చనిపోతాయి.
లవంగాలు. ఒక గ్లాస్ నీటిలో 3 లవంగాలు వేసి బాగా మరిగించాలి. ఈ నీటిని వడగట్టి తాగాలి. ఇది కూడా చాలా మంచిది. అలాగే వేపాకు. ఓ గ్లాస్ వాటర్లో అర టీ స్పూన్ వేపాకు పేస్ట్ని పరగడుపున తాగితే కడుపులో ఉన్న నులి పురుగులు నశిస్తాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. Please subscribe.